సో ఫ్రెండ్స్, ఈరోజు మా అక్క నన్ను రెడీ చేస్తుంది.
అదే
మా అక్క నాకు ఫోటో ఫొటోస్ వీడియోస్ ఇస్తుంది అనమాట. సో అందుకే మొత్తం రెడీ చేస్తుంది. అయ్య బాబా, ఎంత గట్టి పట్టుకున్నా.
ఐషు స్నానం చేసినప్పుడు సరిగ్గా రుద్దుకోదనుకుంటా. మొత్తం అసలు చాలా గలీజ్ ఉంది, పట్టుకోవాలంటే నేను ఎలానో ఉంది. ఐషు లేసి నాకు కోపం తెప్పాను అర్థమైందా? నవ్వెట్లు వస్తుంది ఐషు తిడుతుంటే తిడుతుంటే ఇట్లా నవ్వుతుంటుంది ఫ్రెండ్స్. ఎర్రగడ్డకి ఏమైనా పంపించాలేమో, మీరు కనుక ఈ వీడియో చూస్తే ఎర్రగడ్డ వాళ్ళకి షేర్ చేసి పంపించండి.
చాలా బాగా రెడీ చేస్తాయి ఫ్రెండ్స్. బాగా ఇలా కొడుతూ కూడా ఉంటుంది, మనం ఊరుకోవాలి.
సరే ఓకే, మనం కొద్దిసేపు అయినా పిలుస్తాం.
क्या कर रहे?
ఏం చేయాలని ఆలోచిస్తున్నా.
ఉమ్,
అలా అని చెప్పి తొందరపడి ఏది పడితే అది చేయొద్దని ఫిక్స్ అయ్యాను.
ఉమ్. పిల్లలు ఏం చే- పిల్లలు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే పప్పు చేస్తాను.
మళ్ళీ అయిపోయిందమ్మా.
ఇంకా అవ్వలేదు నాన్న, అప్పుడే నాన్న, ఇంకా కొంచెం నాన్న.
ఫ్రెండ్స్, మీరు అనుకుంటారు మా మమ్మీ నాకు ఎక్కువ మేకప్ చేస్తుంది. మా మమ్మీ ఎక్కువ చేస్తుంది. కాకపోతే ఒక్కొక్కసారి అమ్మకు పని ఉంది, లేకపోతే అక్క నాకు వీడియోస్ ఫొటోస్ ఇస్తుందంటే మా అక్కనే చేస్తుంది ఫ్రెండ్స్. అది కూడా చాలా మంచిగా చేస్తుంది. ఒకవేళ అమ్మ నాకు మేకప్ చేస్తుందంటే అక్క కూడా చేయాలి కదా. సో అందుకే అక్క అక్కే అక్కకి చేసుకుంటుంది అనమాట. నాకు కూడా అంత రాదు. నేను కూడా ఎప్పుడైనా తీస్తా ఫ్రెండ్స్ మా అక్కకి చేస్తూ. ఓకే, ట్రై చేస్తాను
ఇంకా ఇంకా సతాయిస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్ ఇట్లా అంటే. అది కాక ఏంటంటే ఇప్పుడు దయ్యంలా ఉన్న మొహాన్ని కొంచెం అందంగా మారడానికి ఇట్లా ఇంత పెయింటింగ్ పూస్తున్నాను అనమాట మొత్తం. నాకైతే ఇవన్నీ అవసరం లేదు, నేను ఎట్లున్నా బాగుంటాను కాబట్టి. మూసుకో, మూతి మూసుకో. అసలు స్నానం అయితే సరిగానే చేసుకోలేదు మేము, పట్టుకోవాలంటేనే ఎలా ఉంది.
ఫ్రెండ్స్. మేము చాలాసార్లు అనుకుంటా ఫ్రెండ్స్, మా అక్క నాకు మేకప్ అంటే చి నేను అక్కకి మేకప్ చేయాలని.
చంపు పలగొడతా.
కానీ అక్క ఇలా అంటది, నాకు ఇట్లా ఉంట నాకు నాకు చేయాలనిపిస్తుంది కదా, ఇప్పుడు అక్క చేస్తుంటే నేను ఓకే అంటున్నా కదా. చెయ్యి చెయ్యి. అమ్మో, ఇప్పుడు చెప్పద్దు ఫ్రెండ్స్, మళ్ళీ మాట్లాడు. కట్.